Telangana రాష్ట్ర వ్యాప్తంగా గోవులని వధిస్తున్నారు, చిత్రహింసలు గురి చేస్తున్నారు. బక్రీద్ సందర్భంగా వేల గోవులని అక్రమంగా తరలించారు. గోవధ నిషేధ చట్టాలని అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వాలు అమలు చేయకపోవడం, పోలీస్ వ్యవస్థ చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా వారు పాటించకపోవడం, ఈరోజు యథేచ్ఛగా గోహత్యలకు పాల్పడుతున్నారు ఇంకొక 24 గంటల్లో. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్లో మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈ బక్రీద్ని బ్లాక్ డేగా పాటించాలి, గోహత్యలు పాల్పడుతున్న వారిని కఠినంగా శిక్షించాలి, భవిష్యత్ తరాలకి గోజాతి అంతరించపోతే చాలా ప్రమాదం అని కూడా మేము హెచ్చరించాం. మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు, సాధులు, సంతులు అందరూ కూడా వారి వారి పీఠాలను వదిలి కాజు, కిస్మిస్, బాదం, స్వచ్ఛమైన దేశవాళీ పాలు, నెయ్యి తినుకుంటూ పీఠాలకే పరిమితం అవుతే ప్రమాదం పొంచి ఉంది. ఆ ప్రమాదం మీ వరకు కూడా వస్తుంది. రేపు గోవులన్నీ కూడా వాడు కట్ చేసుకుంటూ పోతే రేపు వాడు మనల్ని కూడా కట్ చేసి తినేటువంటి ప్రమాదం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులు రోడ్లపైకి రాకపోతే ఈ సమస్య పరిష్కారం కాదు. ప్రజల్లో చైతన్యం కావాలి. హిందూ బంధువులు, గోబంధువులుని చైతన్యం పరిచే విధంగా మీ మాటలు ఉంటాయి. మీ మాటలు పీఠాలు దాటి బయటికి రావడం లేదు. మీరు బయటకు వస్తే మీ మాటలు బయటికి వెళ్తాయి, గోవులు రక్షించబడతాయి, గోవులు సంరక్షించబడతాయని పిలుపునిచ్చాం. ఖచ్చితంగా ఆ దిశగా మేము ఉద్యమించబోతున్నాం. త్వరలో గో మహారథయాత్రని యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవాలయం నుండి తిరుమల తిరుపతి దేవస్థానం వరకు చేయబోతున్నాం. లక్షలాది మంది గోరక్షకులు, గోబంధువులు అందరినీ కలుపుకొని ముందుకు సాగుతాం. ఖచ్చితంగా గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించేంత వరకు మేము ఉద్యమిస్తాం. వాస్తవానికి ఈ ప్రమాదం మన హిందువులే సంతలో అమ్మడం, మన హిందువులే వాహనాలకు ఎక్కించడం, మన హిందువులే ఆ వాహనం ఓనర్స్గా ఉండడం, కట్ చేసేవాడు లాస్ట్కి కసాయి ముస్లిం. సో రెండు వైపులా ఈ తప్పు జరుగుతుంది కాబట్టి రెండు వైపుల్లో పీడీ యాక్ట్ కేసులు పెట్టి సంతలో ఆవులని అక్రమంగా అమ్మిన వాని పైన పెద్ద ఎత్తున పెనాల్టీ వేసి వాడిని జైలుకు పంపించాలి. ఆ నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద వాళ్ళని లోపటేసినప్పుడే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. కోసిన వానిపైన కూడా ఆర్మ్స్ యాక్ట్ కింద పెట్టాలి. వాళ్ళని కూడా లోపటేసి పెట్టేసినామంటే వాడు చేస్తున్నటువంటి పనుల్లో రాను రాను పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. గోహత్యలు ఆపడంలో చట్టాలు వాళ్ళు పవర్ని యూజ్ చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. Revanthreddy గారు గోవులను రక్షించకపోతే, వారి క్యాబినెట్ గోవులను రక్షించకపోతే, వారి ఎమ్మెల్యేలు గోవులను రక్షించకపోతే, వారి ఎమ్మెల్సీలు గోవులను రక్షించకపోతే వారందరికీ కూడా గోశాపానికి తగిలి దుర్మరణం పాలవుతారని నేను మీ ద్వారా తెలియజేస్తాను. నా నోటి నుండి pawankalyan గారి గురించి నేను ఏదైనా నెగిటివ్ మాట్లాడితే pawankalyan గారి ఫ్యాన్స్ తట్టుకోలేరు, వారి అభిమానులు బాధపడతారు. కానీ మాట్లాడక తప్పదు, మాట్లాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.
ఒక్కసారి pawankalyan గారు ఏం మాట్లాడారు సనాతన ధర్మం గురించి? చేతిలో ఒక రెడ్ కలర్ పుస్తకం బట్టి మంచి కాషాయ వస్త్రాలు వేసుకుంటే ఇంకా మనకి ఈ దేశంలో సనాతన ధర్మాన్ని రక్షించేటువంటి ఏకైక వ్యక్తి పవనపుత్రుడు pawankalyan గారే అని చెప్పేసి అందరు భావించారు. ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యి విషయంలో కల్తీ జరిగినప్పుడు వారు బయటకు వచ్చి వారు మాట్లాడిన మాటలు విని పెద్ద ఎత్తున పబ్లిక్ మీటింగ్ పెట్టారు. అమ్మవారి మెట్లని ఉల్టా కడుక్కుంటూ పైనుంచి కడుక్కుంటూ కిందికి వచ్చారు. వెంకటేశ్వర స్వామికి పాదాల ద్వారా శ్రీవారి మెట్టు నుంచి నడుచుకుంటూ చాలా కష్టపడుతూ చాలా ఇబ్బంది పడుతూ వెంకటేశ్వర స్వామి ఏమిటి ఈ శిక్ష, ఎందుకు ఈ శిక్ష నాకు విధించావు అని మనసులో బాధపడుతూ నడుచుకుంటూ కొండపైకి వెళ్ళి స్వామిని దర్శించుకున్నారు. గోరక్షణ చేసినటువంటి గోవిందుని బాటలో నడవాల్సినటువంటి pawankalyan గారు ఆ దిశగా నడవకపోవడం చాలా చాలా బాధాకరం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత pawankalyan గారి సొంత నియోజకవర్గం పిఠాపురం నుండి గోవులని అక్రమంగా హైదరాబాద్కి తరలించారని అన్ని పత్రికల్లో, అన్ని టీవీ ఛానల్స్లో టెలికాస్ట్ చేశారు. మీరు నోరు మెదలకపోవడం, మీరు మాట్లాడకపోవడం, మీరు మౌనంగా ఉండడం, గోవు గోసని మీ ద్వారా వినిపించకపోవడం, ఇది ఎంత మటుకు కరెక్ట్ అని మీ టీవీ ద్వారా నేను అడుగుతున్నా pawankalyan గారిని. నెంబర్ 1. నెంబర్ 2, డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల రాష్ట్రాలకు అన్నీ కూడా ఆవులని అక్రమంగా తరలిస్తున్నారు. రోజు పట్టుకోమంటే మీ పోలీసు వాళ్ళకి చట్టాలు తెలవు, ఏ సెక్షన్లు బుక్ చేయాలో తెలవు. పట్టుకున్నా కూడా వాడిచ్చేటువంటి పైసలకి తిరిగి వానికి వాపసు ఇచ్చేస్తున్నారు. ఇది జరుగుతుంది నిరంతరంగా. హైదరాబాద్కి తరలించే ఆవులు అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కే వస్తున్నాయి. వీటిని ఆపడంలో డిప్యూటీ సీఎం గారు కోట్లాది మంది ఫ్యాన్స్కి ఆరాధ్య దైవమైనటువంటి pawankalyan గారు వీటికి సమాధానం చెప్పాలి. మీరు చెప్పలేకపోతే సనాతన ధర్మ పరిరక్షకుడుగా ఆ మాట అనడానికి కూడా మీకు అర్హత లేదు. భగవంతునితోని ఆటలాడొద్దు. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళారు, గోరక్షణ చేసినటువంటి గోవింది బాటలో మీరు నడవాలి. చిన్న జీవితం, అతి కొద్ది రోజుల్లో ప్రతి ఒక్కరికి మరణం సంభవించబోతున్నది. ఎందుకంటే గోహత్యలు కారణం. ఈ భూమిపైన పడవలసింది గోమయం, గోమూత్రం, గోరక్తం ఏర్లై పారుతున్నది. దానికి ప్రజాప్రతినిధులుగా మీరు జవాబు చెప్పాలి. మీరు రక్షించకపోతే భవిష్యత్ తరాలకి అంధకారంగా మారబోతున్నది. ఉభయ రాష్ట్రాలే కాదు, దేశం మొత్తం కూడా కారు చీకటి, జీవ సమాధి, ప్రతి ఒక్కరూ సజీవ దహనం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడబోతున్నది. ఇది చాలా పెద్ద ప్రమాదానికి దారితీయబోతున్నది. ప్రతి మానవుడు అనారోగ్యంతో దుర్మరణం పాలు కావడం అంటే భూకంపాలు, ప్రకృతి విపత్తులు ఇలా అన్నీ కూడా సంభవించబోతున్నాయి త్వరలో. దీనికి కారణం గోహత్యలు, గోహత్యలు, గోహత్యలు. దీన్ని రక్షించాల్సినటువంటి బాధ్యతలో pawankalyan గారు ఉన్నారు. వారు రక్షించడం లేదు, ఇంకా ఎవరు కూడా ప్రజాప్రతినిధులు రక్షించడం లేదు. కాబట్టి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, నాయకులు అందరూ గోహత్యలు ఆపాలి, గోహత్యలు ఆపాలి, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని నినాదం మీరు నోటి నుంచి రాకపోతే అందరూ కూడా 100కి 100% అలా మంచివాడు చెడ్డవాడు అందరూ కూడా దుర్మరణం పాలవుతారు, ప్రమాదం సంభవించి చనిపోతారు. మీ మరణాలన్నీ కూడా అందరి కళ్ళ ముందే జరుగుతాయి. మీ నాయకులు, మీ కార్యకర్తలే మీ శవాలను మోస్తారు మీరు గోహత్యలు ఆపకపోతే. ఈరోజు మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు, మీ ద్వారా మా వాణిని వినిపిస్తున్నాం. ఎక్కడో ఒక మారుమూలం గ్రామంలో ఎవరో ఒక రైతు చలనం వచ్చి దాన్ని ఆపడం, దాన్ని అమ్మకపోవడం అనేది జరిగింది, జరుగుతుంది కూడా. కానీ మాఫియా పెద్ద ఎత్తున ఈ పని చేసే వాళ్ళు చేస్తున్నారు. సో దీనికే కదా ఇప్పుడు మేము గో మహా రథయాత్రని చేపట్టబోతున్నాం. ఈ రథయాత్ర ఖచ్చితంగా ప్రజల్లో చైతన్యం తీసుకొస్తుంది. ఏ సంతలో నుండి కూడా గోవులను అక్రమంగా తరలించేటువంటి ఆస్కారం ఉండకుండా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం. 100కి 100% ప్రజాప్రతినిధులు అంటే ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు ప్రజలని చైతన్యం చేసే విధంగా మా ప్రణాళిక ఉండబోతుంది. ఓటుతోని గుణపాఠం నేర్పే విధంగా మా అడుగులు ఉంటాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గోవు కోసం మాట్లాడేవారు, గోవులను రక్షించేవారు, గోవులను సంరక్షించే వారికే ప్రజలు పట్టం కడతారని కూడా నేను మీ ద్వారా తెలియజేస్తున్నా. దేశం కోసం, ధర్మం కోసం అని చెప్పుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు బక్రీద్ సందర్భంగా వాళ్ళ కార్యకర్తలని బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ ఇలా అనేక స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నప్పుడు గోరక్షణ కోసం వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వారు ఎదుర్కొంటున్నటువంటి ప్రమాదాలు, పోలీస్ మీరు ఎవరు బండి ఆపడానికని ప్రశ్నించినప్పుడు వాళ్ళ తరఫున నిలబడే నాయకుడు ఎవ్వరు కూడా Telangana లో లేకపోవడం చాలా బాధాకరం. ఖచ్చితంగా గోరక్షకులపై, గో సంరక్షణ చేస్తున్నటువంటి గోబంధువులపై అక్రమ కేసులు పెడితే భారతీయ జనతా పార్టీ మాట్లాడాలి, మౌనం వీడాలి. మనం ఈ భూమిపై తాత్కాలికంగా బ్రతకడం కోసం వచ్చాం. ఈ భూమాతకి gomata అవసరం, ఇది మీరు గ్రహించాలి. మీరు మాట్లాడకుండా గోరక్షకులని ఇబ్బందులు పెడితే, గో సంరక్షకులను ఇబ్బందులు పెడితే, మీరు స్పందించకపోతే మీకు తగిన బుద్ధి మీకు ఓట్లేసినటువంటి ప్రజలు చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చూడండి, ఏదైనా వారంలో సండే ఒకరోజు వస్తుంది. సండే వచ్చినప్పుడు అందరూ కూడా హాలిడే కింద పరిగణనలు తీసుకొని వారు వాళ్ళ కొంతమంది ఎంజాయ్ చేస్తారు, కొంతమంది తింటారు, తాగుతారు. ఎవరి పాటి గారికి సండే is a holiday అని. ఇలా ప్రతి సంవత్సరం బక్రీద్ వస్తుంది. ప్రతిరోజు గోవులు అక్రమ తరలిస్తున్నారు. మేము యుగతులసి ఫౌండేషన్ నుండి గత 6-7 సంవత్సరాల నుంచి ఏ విధంగా పోరాటాలు ఉద్యమాలు చేస్తున్నారు, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి గూగుల్లో మీరు టైప్ చేస్తే మీకు తెలుస్తుంది. మాతో పాటు చాలా సంస్థలు ఇది కరెక్టే, దీన్ని ఆపాలే, ఇది ఆపకపోతే చాలా ప్రమాదం అని చాలామంది స్వచ్ఛంద సంస్థలు వారంతట వాళ్ళు ఒక అకేషన్ వచ్చినప్పుడు జాయిన్ అవుతున్నారు. సో అదొక చైతన్యం కలిగించేటువంటి వాతావరణం ఏర్పడుతున్నది. సో ఖచ్చితంగా మంచి రోజులు గోవుకు వస్తాయని ఆశిస్తున్నాం. ఈ బక్రీద్ని బ్లాక్ డేగా పాటిస్తాం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గోహత్యలను ఆపకపోతే ఈ రెండు ప్రభుత్వాలకి పతనం తప్పదు. వారి శవాలని వారి కార్యకర్తలు గోశాపానికి గురై మా నాయకుడు చనిపోయాడని వాళ్ళ శవాలని వాళ్ళ కార్యకర్తలు మోస్తారు.